హలో, నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
టిప్పర్ లారీ బీభత్సం. ప్రకాశం జిల్లా దర్శి కురిచేడు రోడ్డులో ఉదయాన్నే టిప్పర్ లారీ బీభత్సం సృష్టించింది. స్థానికుల వివరాల ప్రకారం టిప్పర్ వేగంగా ఎదురుగా వస్తున్న నీళ్ల ట్యాంకర్ ఢీకొట్టింది. అక్కడితో ఆగకుండా రోడ్డు పక్కన ఉన్న చెట్టును ఢీకొట్టి ఆగిపోయింది. ఈ ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అతి వేగమే ఈ ప్రమాదానికి కారణమని తెలుస్తుంది. డ్రైవర్ క్యాబిన్లో ఇరుక్కుపోవడంతో బయటకు తీసే ప్రయత్నంలో స్థానికులు ఉన్నారు. ఇప్పటికే దర్శి మండలంలో అక్రమంగా మట్టిని తరలిస్తున్న లారీలపై ఎన్నోసార్లు ప్రజలు ఫిర్యాదు చేసినప్పటికీ ఫలితం లేకుండా పోతుందని స్థానికులు చెబుతున్న పరిస్థితి. అయితే ఇప్పటికైనా అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
అంజి, అంజి, కొంచెం కిందకను.
డోర్ కాదు, డోర్ కాదు.
నీ పేరు?
వెంకట. వెంకట్, వెంకట.
వెంకట, ఏం జరిగింది?
వెనక నుంచి టిప్పర్ గుద్దింది. నిదానంగా వెళ్తున్నా. తిరగబడింది. టిప్పరోడే ఫాస్ట్గా వచ్చి గుద్దింది. నిదానంగా పోతున్నా, టక్కేందుకు గుద్దింది, తిరగబడింది. ట్యాంకర్ సందులో పోవాలి. అయితే ఇటు నుంచి లారీ వస్తుంది. అది సందులో పోయి తిప్పుకుండు కదా, కట్ చేసింది కదా. వాడు టెన్షన్ వాడు తిప్పిండు, చెట్టుకు గుద్దింది, చెట్టు కొమ్మింది, యాక్సిడెంట్. ఇప్పుడే 2 నిమిషాలు అయింది జరిగింది.
టిప్పర్ స్పీడ్గా వస్తుందా?
టిప్పర్ స్పీడ్ కంట్రోల్ కావాలా? అట్లా దాని ఉద్దేశం.
రమ్మా.
స్పీడ్లు అట్లా వస్తుంటాయి టిప్పర్లు.
వీళ్ళు మా చెప్పు, చెప్పు, చెప్పే ఉంది. ఇది చెప్పు.
ఆ రెయ్యంబోలు అదేలే, రెయ్యంబోలు ఓ చీడుని రానిస్తారు. ఏడో ఒకడ అలా చేయమంటే వేయనేలే. స్పీడ్ బ్రేకర్ అంటే వద్దమ్మా అని మాట్లాడినారు అప్పుడు రోడ్డు వేసేటప్పుడు.